మానవ హారంగా ఏర్పాటు చేయాలి. ఒక ఐలాండ్ రౌండ్ గా అందరూ నిలబడాలి, సహకరించాలి.
ఆరులు పోలీస్ అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అసూలు బాసిన S I Siddaiah, constable Nagaraj, Mahesh, home guard Lingaiah గారులకు శ్రద్ధాంజలి ఘటించడానికి తరలి వచ్చిన సిరిసిల్ల ప్రజానీకానికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. సిరిసిల్ల పట్టణంలో క్రొవ్వొత్తుల ర్యాలీ ద్వారా ప్రజలందరూ పోలీసులకు సంఘీభావం తెలుపుతూ చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ప్రార్థిస్తున్న విషయం చూస్తే పోలీసుల వెంట మేమున్నామని ప్రజలందరూ ఈరోజు నినదిస్తున్నారు. పోలీసులు అంటే ఎవరో కాదు, పోలీసులు అంటే కూడా పౌరులే. ముందు పౌరులు అయిన తర్వాతనే ఉద్యోగరీత్యా పోలీసులు. పోలీసులు పనిచేసేది కూడా పౌరుల సమా శ్రేయస్సు కొరకే, ఈ సమాజ రక్షణ కొరకే అనే విషయాన్ని గుర్తించాలి. ఈరోజు సిమి ఉగ్రవాద చర్యలకు అమాయకంగా బలైపోయాడు.
కాబట్టి ముస్లిం సోదరుల్ని కూడా నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. కొంతమంది బయట నుంచి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వాళ్ళకి వాళ్ళకి స్థావరం ఏర్పాటు చేసుకో చేసుకోవడానికి షెల్టర్ కొరకు మన మదర్సాలను, మన మసీద్లను వాడుకుంటారు. మీరు కొంత జాగ్రత్తగా ఉండి వాళ్ళ కదలికలను గమనించాలని చెప్పి, తర్వాత వాళ్ళు చేసిన చర్యలు జరిగిన తర్వాత వాళ్ళకి ఎవరు షెల్టర్ ఇచ్చారు, ఎవరిక్కడ వాళ్ళతోటి సంబంధాలు ఏర్పరచుకున్నారు అని చెప్పి ఒక చెడ్డవానితో సావాసం చేస్తే మంచివాడికి కూడా చెడు పేరు వస్తుంది, మంచివాడు కూడా తర్వాత ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి ముస్లిం సోదరులు కూడా ఇది గమనించాలని చెప్తూ, ఈ రకంగా పోలీసుల వెన్నంటి ప్రజలు ఉంటే తప్పకుండా ఇంతకుముందు మన ఎల్లారెడ్డి జెడ్పీటీసీ గారు చెప్పినట్టు ఇంకా ఎన్నో విజయాలు సాధించడానికి తెలంగాణ పోలీస్ సిద్ధంగా ఉంది. తెలంగాణ పోలీస్ ఈరోజు ప్రపంచంలోనే అంటే రాష్ట్రంలో మన జిల్లా పోలీస్ ముందుంటే రాష్ట్రం మన భారతదేశంలో ముందుంది. ఉగ్రవాద చర్యలను, తీవ్రవాద చర్యలను ఎదుర్కోవడంలో ఈరోజు వేరే దేశాల పోలీస్ కూడా, వేరే రాష్ట్రాల పోలీసు కూడా మన దగ్గరికి శిక్షణకు వస్తుంటారు, మన పోలీస్ అకాడమీలో శిక్షణ పొందుతారు. తీవ్రవాదాన్ని అణచివేత చర్యల్లో పోలీసులు నిష్ణాతులు మన దగ్గర తెలంగాణ ఏపీ పోలీసులు అందరూ. కాబట్టి ఇట్లా ప్రజల సహకారం ఉంటే తప్పకుండా మున్ముందు ఎంతటి తీవ్రవాదమైన ఇట్లాంటి ఎంతటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఫేస్ చేయడానికి మేము ముందుంటాం. ఒకటే చేయాల్సిన విషయం, ప్రజలందరూ మాకెందుకులే అనకుండా వాళ్ళ ఇంటి పక్కనో, చుట్టుపక్కలనో, వాళ్ళ ఆఫీసులను ఎక్కడైనా ఇట్లాంటి చర్యలు ఉంటే ముందుగానే పోలీసులకు సమాచారం ఇస్తే మొగ్గలోనే తుంచితే మనకు సులువు అవుతుంది. తర్వాత అది పెరిగి మానైన తర్వాత మన సమాజం బాధపడాల్సి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
మరణించినటువంటి పోలీస్ అమరవీరులు సిద్ధయ్య గారు, ఎస్ఐ సిద్ధయ్య గారు, కానిస్టేబుల్ నాగరాజ్, మహేష్ మరి ఇతరులందరికీ, లింగయ్య ఇతరులందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ వారికి ఆత్మశాంతి చేకూరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పోలీసులకు సదా ప్రజలు అండగా ఉంటారని తెలియ నిన్ననే మళ్ళీ మరో ఉదంతం కూడా తెలియజేసింది. పోలీసులు మరి ఎంతో సాహసోపేతంగా నిన్న కూడా ఇతర ముష్కరులతో పోరాడి అందరినీ మట్టుపెట్టిన తీరు అందరికీ వాళ్ళ పోరాట స్ఫూర్తి అందరికీ ఎంతో స్ఫూర్తినిచ్చింది ప్రజలందరికీ. ఇదే స్ఫూర్తిని వారు కొనసాగించాలని, ఎక్కడ ఏం జరిగినా ఈ సమాజంలో వారే మనకు రక్షకులు కాబట్టి ఎప్పుడైనా ప్రజలుగా మనం వారికి సహాయ సహకారాలు అందిస్తూ మేము ముందు ముందు కూడా ఇలాగే సహాయ సహకారాలు అందిస్తామని అందించాలని ప్రజలందరినీ కోరుకుంటూ అమరులైన పోలీసు కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం.